కాకపోతే ఇతనికి వచ్చేటప్పటికి శిక్ష పడకపోవచ్చు అనుకున్న వీళ్ళిద్దరికి సాక్ష్యాలు తారుమారు కింద పడాలి శిక్ష.
హుహు.
అయితే గీతే 3 నెలలు 6 నెలలు పడుతుంది.
హుహు.
లేదా ఆ సాక్ష్యాలు తారుమారులో వీళ్ళకి సంబంధం లేదనన్నా పోవాలి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అక్కడ పోలీస్ వెర్షన్ కానీ ఇది చూసినప్పుడు సాక్ష్యాలు వీళ్ళుగా తుడవమని చెప్పలేదు, తుడుస్తున్నప్పుడు చూస్తా ఊరుకున్నారు భాస్కర్ రెడ్డి, అవినాష్ రెడ్డి.
హ్మ్. ఎవరు 'భాస్కర్ రెడ్డి' గాని, 'అవినాష్ రెడ్డి' గాని. అవును. హ్మ్.
చూస్తా ఊరుకున్నందుకు శిక్ష 3 నెలలు అయినా 6 నెలలు అయినచ్చు.
హ్మ్.
చూస్తున్నప్పుడు వీళ్ళేం చెప్పలేదు కదా తుడవమని అన్నట్టు కోణంలో వదిలేయచ్చు.
అవును.
వీళ్ళు కాన్స్పిరసీ సూత్రధారులు అని చెప్పి దాంట్లో తేల్చలే.
హ్మ్. హ్మ్.
కాన్స్పిరసీ సూత్రధారులు అయితే A1 A2 వీళ్ళు అవుతారు, A8 A9 hour.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ ఆస్పెక్ట్లో ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు షర్మిల కాన్సెప్ట్ ఎట్లుందంటే కాంగ్రెస్ పార్టీ అనే ఒక షెల్టర్ కింద ఆవిడ కథ నడుపుతుంది.
హ్మ్.
ఇప్పుడు పురంధేశ్వరి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు, అన్ని నియోజకవర్గాల సంగతి చూస్తుంది కదా.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడు అని పవన్ కళ్యాణ్ అన్నీ చూస్తున్నారు కదా. ఓన్లీ ఈవిడ కడపే.
హ్మ్.
ఇంకొక కాన్సెప్ట్ ఏం చేస్తుంది, సునీత అసలు కాంగ్రెస్ ఏమన్నా సభ్యురాలా?
కాదు. హ్మ్.
మరి కాంగ్రెస్ పార్టీ ప్రచారం సునీతను పక్కన పెట్టుకుని ప్రచారం ఎందుకు చేస్తుంది?
అంటే చెల్లిగా చేస్తుంది.
ఎందుకు చేస్తారు?
షర్మిల చెల్లిగా చేస్తుంది.
అది వ్యక్తిగతం కాదు కదా, కాంగ్రెస్ సభ్యురాలు అయి ఉండాలి కదా.
హ్మ్. అంటే ఇప్పుడు వాళ్ళ అక్క ప్రచారం బరిలో దిగింది క్యాండిడేట్‌గా.
అవును, ప్రచారం ఎట్లా చేస్తా అంటున్నా, పక్కన నుంచి పని చేయించుకోవడం వేరు, ప్రతి నాయకుడు వాళ్ళ కొడుకులో కూతుళ్ళో చేస్తారు.
చెల్లి ప్రచారం చేస్తే తప్పేముంది? హ్మ్. అవును. అవును. అదే గదా! హ్మ్.
కానీ ఉపన్యాసాలు ఇస్తుంది కదా ఈ స్టేజ్ మీద నుంచి, ఎట్లిస్తుంది?
హ్మ్. హ్మ్. ఇవ్వకూడదు అలాగా?
ఎట్లిస్తారు?
హ్మ్.
ప్రాక్టికల్గా ఎట్లిస్తారు? నేను అడిగేది
ఇప్పుడు మధుసూదన్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. వాళ్ళ అమ్మాయి ఎక్కడికెక్కడ ఉపన్యాసాలు ఇస్తుంది, ప్రచారాలు చేస్తుంది.
పార్టీ సభ్యురాలు
అంటే ఇప్పుడు తీసుకున్నారేమో, లాస్ట్ టైమ్ సభ్యురాలు కాదు.
లేదు, ఫ్రమ్ the బిగినింగ్ పార్టీ సభ్యురాలు అమ్మాయి, పార్టీ కార్యకర్త అమ్మాయి కూడా.
హ్మ్. హ్మ్. అంటే చాలా చోట్ల అలాగా కూతుర్లు చేస్తా ఉంటారు. కొడుకులు
కూతుర్లు కొడుకులు చేయడం వేరు, వాళ్ళని కూడా ఇందులో సభ్యులుగా చేర్చుకుంటారు, వాళ్లే పార్టీని నడుపుతారు.
హ్మ్. పార్టీలో. హ్మ్.